ఈ సాయంకాల శుభాభివందనములు తెలియపరుస్తున్నాం. పరిశుద్ధ లేఖన గ్రంథమైనటువంటి బైబిల్ నుంచి ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటను జ్ఞాపకం చేసుకుందాం. ప్రాముఖ్యమైనటువంటి నెమ్మది ఎలా వస్తుంది? నిజముగా మనుషులకు వారి ప్రవర్తన ఆధారంగా, వారు నడుస్తున్నటువంటి నడవడిక ఆధారంగా, వారు చేస్తున్నటువంటి క్రియల మూలంగా నెమ్మది చాలా ప్రాముఖ్యము. ఎందుకంటే నెమ్మది లేకుండా ఏ మనిషి కూడా వర్ధిల్లటానికి ఆస్కారం ఉండదు. కాబట్టి నెమ్మది ఎలా వస్తుందో సాయంకాల సమయంలో కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి మాట చూడగలిగితే యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనంలో యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మార్గములో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేదో అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు మేము అంచులలో నడుచుకునని చెప్పుచున్నారు. నిజముగా మార్గం ఏదో, ఏ మార్గంలో నడిస్తే నెమ్మది అనేటువంటిది జరుగుతుంది, ఏ మార్గములో ఉంటే నెమ్మది అనేటువంటిది కలుగుతుంది, ఏ మార్గములో ఉంటే నెమ్మది అనేటువంటిది అనుగ్రహించబడుతుందో ఆ మార్గం ఏదో, ఉన్నతమైనటువంటి మార్గమా ఉన్నతము కానటువంటి మార్గమా మొదటిగా ఉపదేశించి ఖచ్చితంగా ఆ మార్గం గురించి మార్గానుసారముగా జీవితంలో నీవు నేను నడవగలిగితే అది క్షేమకరము. ఆ క్షేమకరమైనటువంటి మార్గం గురించి నీవు నేను ప్రతినిత్యము అన్వేషించేటువంటి వారముగా ఉండాలి. సోదరి సోదరులారా, నిజముగా నెమ్మది ఎలా వస్తుంది? మనము కొన్ని మాటలను మనము పరిశుద్ధ లేఖన గ్రంథములో జ్ఞాపకం చేసుకుందాం. మొదటి మాట అంటున్నాడు కదా, సామెతల గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనములు అంటున్నాడు, నీతి న్యాయ యథార్థతలు అనుసరించుట యందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశమును నొందుటకు జ్ఞానం లేనివాడు బుద్ధి కలిగించుటకు యవనులను తెలివియు వివేకమును పుట్టించుటకు తగినటువంటి సామెతలు. నిజముగా ఎప్పుడూ నీతి న్యాయములు యథార్థత కలిగినటువంటి వారికి నెమ్మది ఉంటుంది. వారు నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము వారు ఏం చేస్తారంటే నీతి న్యాయములను యథార్థతను అనుసరించి బుద్ధి కుశలతను వచ్చేటువంటి ఉపదేశములను పొందటానికి, అంటే బుద్ధిని కలిగించేటువంటి ఉత్తమమైనటువంటి ఉపదేశ మార్గములను వారు అనుసరించడానికే వారు నిత్యము ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. నిజముగా బుద్ధి ఎక్కడ ఉన్నది? సర్వ సంపదలు నాయందే గుప్తములయ్యునని లేఖనం కీర్తనాకారుడు మాట అంటున్నాడు కదా. ప్రభువుని అడిగి పొందేట్టుకునేటువంటి వారముగా ఉండాలి. ఈ సాయంకాల సమయంలో నిజముగా నెమ్మది ఎలా వస్తుంది అంటే, నీవు నేను చేస్తున్నటువంటి ఆలోచనలు, దుర్మార్గమైనటువంటి నడవడికను నీవు నేను మానగలగాలి. దేవుని చిత్తమైనటువంటి జ్ఞానమును పొందుకొని దేవుని చిత్తానుసారమైనటువంటి వివేకము కలిగినటువంటి జ్ఞానమును నీవు నేను అవగాహన చేసుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలి. ఎలా అట్ట నెమ్మది అనేటువంటిది సంప్రాప్తిస్తున్నదో మనం చూద్దాం. కీర్తనకారుడు అంటున్నాడు కదా, 94వ కీర్తన 19వ చరణములో ఒక మాటను మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే అంటున్నాడు చూడండి, నా అంతరంగమందు విచారములు హెచ్చుగాను నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మదిని కలుగు చేయును. నిజముగా గొప్ప ఆదరణ, గొప్పదైనటువంటి ఆదరణతో నీవు నేను ఆదరించబడేటువంటి వారము కాబట్టి అది క్రీస్తు వలన కలుగు ఆదరణ మాత్రమే. అట్టి గొప్పదైనటువంటి ఆదరణ నీవు నేను పొందుకోవాలి అంటే ఏముండాలంటే క్రీస్తును ఎరిగినటువంటి వారముగాను, క్రీస్తుతో నడుస్తూ ఉన్నటువంటి వారముగాను ఉండగలిగితే ఆ రీతి ఆదరణను నీవు నేను పొందుకునేటువంటి వారముగా ఉన్నాం. అందుకంటున్నాడు కదా, నా అంతరంగమందు విచారం హెచ్చుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణముకు నెమ్మది కలుగుజేయుచున్నది. నిజముగా నీ ఆజ్ఞలను, నీ కట్టడలను, నీ విధులను నేను గైకొంటే నేను నెమ్మది కలిగించబడేటువంటి వాడుగాను, యథార్థత కలిగినటువంటి వాడుగాను, నిత్యమైనటువంటి ఆదరణను పొందుకునేటువంటి వాడుగా ఉంటానని ఆ మాటల్లో ఉన్నటువంటి ఆ ప్రాముఖ్యమైనటువంటి అర్థం. అందుకే అంటున్నాడు కదా 119వ కీర్తన 50వ చరణం, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. అవునయ్యా, నా బాధల్లో అది నాకు నెమ్మదిని కలిగిస్తున్నది. నిజముగా జీవము కలిగినటువంటి వాక్యం, నేను ఎలా నడవాలో, నేను ఎలా ప్రవర్తించాలో, నేను ఎలా ఆలోచించాలో, నేను ఎలా వాటిని అన్వయించాలో నీ వాక్యము బ్రతికించి ఉన్నది. నా బాధల్లో ఇది నాకు నెమ్మది కలిగించుచున్నది. అంటే నన్ను ఓదార్చేటువంటిదిగా ఉన్నది. నా బాధల్లో నుంచి నాకు నెమ్మదిని అనుగ్రహించేటువంటి నీ జీవ వాక్కును నేను వింటున్నాను. కానీ అయ్యా, అది నా బాధల నుండి నన్ను విడిపించేది గాను, నన్ను రక్షించేదిగాను, నన్ను కృప చూపించేది గాను ఉన్నది అని కీర్తనాకారుడు ఆ మాటలను తెలియచేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. అందుకే 94వ కీర్తన 13వ చరణంలో అంటున్నాడు చూడండి, భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతులు కష్టదినమును పోగొట్టి వారికి నెమ్మది కలుగుజేయును. భక్తిహీనులు ఎవరు? భక్తిహీనులు ఎవరు? భక్తి కలిగినటువంటి మార్గంలో వారు ఎప్పుడు నడుస్తారు. భక్తిని అనుసరించి వారు వివేక జ్ఞానము కలిగినటువంటి వారుగాను ఎప్పుడు ఉంటారంటే భక్తిహీనులు నాశనమయ్యేంటి వరకు.
భక్తిహీనులు లోకమును విడిచేంత వరకు, భక్తిహీనులు లోకానుసారమైనటువంటి స్థితిగతుల నుంచి మళ్లించేంత వరకు నీతిమంతులు నిత్యము వర్ధిల్లేటువంటి వారుగా ఉంటారు. నీతిమంతత్వం కలిగినటువంటి వారుగాను, నెమ్మదిగాను, సుఖముగాను బ్రతకాలంటే ఎలా వర్ధిల్లేటువంటి వారుగా ఉంటారంటే క్రీస్తులో వారు అంటుకట్టబడినటువంటి వారుగా ఉండాలి. క్రీస్తులో వారు నడిచేటువంటి వారుగాను, క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి వారుగాను, క్రీస్తులో క్రీస్తు యొక్క వైపు వారు ఆకర్షించబడేటువంటి వారు. అంటే సహోదరి సహోదరులారా, ఈ సాయంకాల సమయంలో శ్రేష్టమైనటువంటి మాటలను మనం వింటున్నాం, మంచిదే. కానీ క్రీస్తుని ఎరిగి జీవిస్తున్నామా? నెమ్మది కోల్పోతున్నాం, సమాధానముగా జీవించలేకపోతున్నాం, సమాధానమైనటువంటి బంధము కలిగి నీవు నేను ఉండలేకపోతున్నామంటే తాకు కావలసినటువంటి జ్ఞానం ఎవరిని అడిగి పొందుకోవాలి, ఎవరి ద్వారా పొందుకోవాలో, ఎచ్చట అది సమకూర్చబడుతుందో నీవు నేను ఎరగనటువంటి స్థితిలో ఉంటున్నాం కదా. ఏంటి నీ నా జీవితము, నీ నా బ్రతుకు, నీ ఆలోచనలు? భక్తి జీవితంలో ఎలా బ్రతుకుచున్నాం? భక్తి జీవితంలో ఎలా కొనసాగబడుతున్నటువంటి వారముగా ఉన్నాం? భక్తి కలిగినటువంటి వారముగాను క్రీస్తులో నానాటికి విస్తరింపుటకు నీవు నేను ఇష్టతను కనబరుస్తున్నటువంటి వారముగా ఉన్నామా? ఏంటి మన భక్తి? ఆ అన్యత కలిగినటువంటి ఉన్నప్పుడు నిజముగా ఎప్పుడు ఉండగలుగుతాం? 94వ కీర్తన 13వ చరణంలో ఆ మాటను చూసాం. 71వ కీర్తన 21వ వచనంలో అంటున్నాడు చూడండి, నా గొప్పతనము వృద్ధి చేయము, నా తట్టు మరలి నాకు మొరపెట్టి కలుగు చేయము. అయ్యా, నా వైపు నువ్వు చూడు ప్రభువా, నా మొర నీవు ఆలకించయ్యా, నా తట్టు నీవు తిరుగు, నాకు ప్రత్యుత్తరం ఇవ్వు ప్రభువా, నీవు తప్ప నాకు ఎవరున్నారు అయ్యా? ఏమి ఉన్నా లేకున్నా ఏమి కలిగి ఉన్నా అది వ్యర్థమే కదా ప్రభువా. నీ వైపు మేము ఆకర్షించబడాలంటే, నీ వైపు మేము తిరగాలంటే క్రీస్తును ఎరిగినటువంటి వారముగాను, క్రీస్తు ప్రేమను ధరించుకున్నటువంటి వారముగాను, క్రీస్తుతో నడిచేటువంటి అట్టి ఉన్నతమైనటువంటి స్థితిగతులను కలిగి ఉండుటే కదా మేము నెమ్మది కలిగించేటువంటిది. నిజముగా మేము నెమ్మది లేకపోవుటకు లోకానుసారమైనటువంటి జీవితంలో జీవిస్తున్నాం, మంచిదే. కానీ అది వ్యర్థమైనటువంటి జీవితం అని మేము గ్రహించలేకపోతున్నాం. అట్టి వ్యర్థత నుంచి మేము విడిపించబడలేకపోతున్నామంటే క్రీస్తు ప్రేమను మేము సరిగా రుచి చూడనటువంటి వారంగా ఉన్నాం. క్రీస్తు మార్గంలో నడుస్తున్నాం, మంచిదే. కానీ ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను మేము యథావిధిగా గైకొనేటువంటి స్థితిలో ఉండలేకపోతున్నాం. భయభక్తులు కలిగి ఉన్నామా? 25వ కీర్తన కావడం అంటున్నాడు దావీదు రాసినటువంటి కీర్తన 25వ కీర్తనలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుని 25, 12, 13 వచనాల్లో వ్రాయబడిన మాట, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎవడో వాడు కోరుకొనవలసినటువంటి మార్గము ఆయన వారికి బోధించును. అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించేటువంటి వాడు ఎట్టి మార్గమును కోరుకుంటున్నాడు? లోకమనేటువంటి ఈ మార్గమును విడిచిపెట్టి జీవము కలిగినటువంటి మార్గం, నెమ్మదినిచ్చేటువంటి మార్గము, సత్యములోకి నడిపించేటువంటి మార్గమును కోరుకుంటున్నటువంటి సహోదరి సహోదరులారా, నిజముగా ఆయనను అడిగి పొందుకునేటువంటి వారముగా. అందుకంటున్నాడు కదా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడునని లేఖనం ద్వారా సెలవిచ్చినట్లు నిజముగా నీవు నేను అడిగి పొందుకోలేకపోవచ్చు ఉన్నామంటే కారణం ఏమైనదంటే దేవుడు యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారముగా లేము. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారు నిత్యము వర్ధిల్లేటువంటి వారుగా ఉంటారు. వారు ఖర్జూరపు వృక్షం వలె మోవేసేటువంటి వారు, నెమ్మది కలిగినటువంటి వారు, ప్రశాంతతమైనటువంటి జీవితంలో నిత్యము వారు అనుభవించేటువంటి వారు ఉంటారు. ఆయన యందు భయభక్తులు కలగనటువంటి వారు నిత్యము నిందలు పాలవుటకు, లోకము నుంచి హేళన చేయబడుటకు, లోకములో నుంచి వెలివేయుటకు, లోకములో దూషించబడుటకు అనేక రకాలైనటువంటి సద్గుణ లక్షణాలను వారు కలిగి ఉంటారు. అందుకంటున్నాడు, ఆయన చేసిన నిబంధనలను, ఆయన నియమించినటువంటి శాసనములను గైకొను వారి విషయములో, అంటే ఆయన ఇచ్చినటువంటి నిబంధనలు, ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలను ఖచ్చితంగా నిర్వహించేటువంటి వాటిలో యెహోవా త్రోవలన్నీయు కృపా సత్యములై ఉన్నవి. అంటే వాటిని అనుసరించినటువంటి వారు వాటి యందు మేలులను పొందేటువంటి వారు, కృప చూపించేటువంటి వారు, ఆదరించబడేటువంటి వారు, నెమ్మది కలిగించేటువంటి వారు, దేవుని కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వారుగా ఉంటారు. అందుకంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎవడో వాడు కోరుకొనవలసినటువంటి మార్గము అతనికి ఆయన వారికి బోధించెను. అతని ప్రాణము నెమ్మదిగా ఉండును. నెమ్మది కలిగించేటువంటి వాడుగా ఉన్నాడు. ఎప్పుడు నెమ్మది కలిగించబడుతుంది? అతడు అన్నింటిలో అత్యధికంగా ఆశీర్వదించబడిన వాడుగాను, సుఖానుభవంగాను నెమ్మది కలిగినటువంటి వాడుగాను ఉండుటకు ఇష్టం. అంటే అతని ప్రాణము నెమ్మది కలిగి ఉండును, అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును. అంటే అబ్రహామును ఏ రీతిగా ఆశీర్వదించాడో ఆ రీతిగా తన సంతానము ఆశీర్వదించబడేటువంటిదిగా ఉంటుంది. అటు ఆశీర్వాదము పొందాలంటే, నిత్యము ఆయన కృపలో వర్ధిల్లాలంటే ఆయన ద్వారా ఏం చేయాలంటే ప్రాణమును కాపాడుకునేటువంటి వారం. అప్పుడు మన ప్రాణమునకు నెమ్మది కలిగి నెమ్మదిగా ప్రవర్తించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అంతేకాని నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునే తిరిగి ఉన్నది. నిజముగా ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారు, స్థిరమైనటువంటి మనస్సు, స్థిరమైనటువంటి ఆదరణ, స్థిరమైనటువంటి నెమ్మది కలిగినటువంటి వారు, ఆయన వైపే ఎదురు చూసేటువంటి వారుగాను, ఆయన కొరకే జీవించేటువంటి వారుగాను ఉంటారు. ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. నిజముగా ఆయన మన పాదాలను విడిపించేటువంటి వాడుగా, కృప చూపించేటువంటి వాడుగా, దయ చూపించేటువంటి వాడుగా ఉన్నాడు. అట్టి ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి లక్షణాలను నీవు నేను కలిగి ఉండాలంటే మొదటిగా క్రీస్తు అంటే మేలుకు కలుగు మార్గం ఏదో మనము వివేచించినటువంటి వారముగాను దేవుని వైపు ఆకర్షించబడాలి. రెండవది ఉపదేశమును ఆయన ఇస్తున్నటువంటి ఉపదేశం, ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రవక్తల బోధకుల ద్వారా వినిపించబడుతున్నటువంటి ఉపదేశములను నీవు నేను ఖచ్చితంగా అంగీకరించాలి, ఆచరించాలి. అంతే మాత్రం కాకుండా దేవుడు ఆదరణ నెమ్మదిని కలిగించేటువంటి వాడుగా ఉన్నాడు. అంటే ఆయన ద్వారా ఆదరించబడేటువంటి వారు నెమ్మదిని కనబరిచేటువంటి వాక్యము ద్వారా సమాధానం కలుగుతుంది. అటు సత్యాన్ని నీవు నేను గ్రహించాలి. ఎప్పుడు వాక్యము పట్ల విధేయతను కలిగినటువంటి వారికి అది సమాధానముగాను సరిచేసేది విధంగాను చూడండి ఆ రీతిగా ఉంటుంది. నేత కలిగినటువంటి ఉన్నప్పుడు మన తప్పులను దేవుని సన్నిధిలో ఒప్పుకునేటువంటి వారముగా ఉండాలి. భయభక్తులు కలిగి స్థిరమైనటువంటి ఉజ్జీవమైనటువంటి స్థితిలో నీవు నేను ఎప్పుడు నడిపించబడతామో ఆయన కృప, ఆయన కాపుదల మెండినటువంటి దీవెనలతో ఆయన నింపేటువంటి వాడుగా ఉన్నాడు. మరి ఇటు కృపను మనం నీవు నేను పొందుకోవాలంటే ఆ క్రీస్తును కలిగినటువంటి వారముగాను, క్రీస్తుతో నడిచేటువంటి వారముగాను, క్రీస్తులో ఉండి నీవు నేను ఉండేటువంటి వారముగా ఉంటే అది నీకును నాకును మేలుదాయకముగా కనపడుస్తుంది. సహోదరి సహోదరులారా, సాయంకాల సమయంలో దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి మాటలను వింటున్నా మంచిదే, కానీ నీవు నేను ఏ స్థితిలో ఉన్నా, ఏ రీతిగా నడిపించబడుతున్నా, క్రీస్తు ప్రేమను కలిగినటువంటి వారముగాను, క్రీస్తుతో నడుచుటకు ఇష్టత కలిగినటువంటి వారముగాను, క్రీస్తు ప్రేమలో నిత్యము వర్ధిల్లేటువంటి అట్టి ఉన్నతమైనటువంటి స్థితిలో నీవు నేను ఉండగలిగితే నీకు నాకు నీ కుటుంబానికి సంఘమునకు మేలులు అనుగ్రహించేటువంటి వాడు. ఇట్టి కృపను కలిగి నెమ్మదిగా ఉండాలని ప్రభు పేరట ఈ మాటలను తెలియపరుస్తూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాను. దేవుడి కొద్ది.